నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. Y C P M P Mithun Reddy bail మీద బయటకు వచ్చిన తర్వాత మీడియా ముందు మాట్లాడుతూ నన్ను అక్రమంగా అరెస్టు చేశారు, డెబ్బై మూడు రోజులు నన్ను జైల్లో ఉంచారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు నన్ను అక్రమంగా వేధించడం తప్పించి నన్ను చేస్తానే ఉంటారని mithun reddy వ్యాఖ్యలు చేస్తున్నారు. మరోపక్కేమో పెద్దిరెడ్డి రామచందర్ రెడ్డి ఏమో అక్రమంగా కేసులు పెడతారు, మా కుటుంబాన్ని టార్గెట్ చేసి కూటమి ప్రభుత్వం అన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేంత వరకు మా యొక్క పోరాటం ఆగదు, మేము సీఎం చేసుకుంటామన్న జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు పెద్దిరెడ్డి రామచందర్ రెడ్డి వ్యాఖ్యలు ఇవి. ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులు.
సార్, mithun reddy బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మీడియా ముందు మాట్లాడుతూ నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, డెబ్బై మూడు రోజులు నన్ను జైల్లో ఉంచారు, ఎన్నో ఇబ్బంది పెట్టించారన్న mithun reddy వ్యాఖ్యలు. మరోపక్కేమో పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి వాళ్ళ డాడీ ఆ మాట్లాడుతూ మా కుటుంబాన్ని టార్గెట్ చేశారు కూటమి ప్రభుత్వం అంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏమంటారు సార్ దీని మీద?
ఇప్పుడు తన దాకా వస్తే కానీ తెలియదు అన్నట్టుగా ఉంది ఇప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరు మాట కూడా. ఇవాళ రాజకీయ కక్షలతో గతంలో వాళ్ళ టైంలో అరెస్ట్ చేసినప్పుడు మరి ఆ పార్టీలో ప్రధాన భూమిక పోషిస్తున్న వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. వయసులో కూడా పెద్దవాడు, రాజశేఖర రెడ్డి గారికి సమకాలికుడు. మరి ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి ఇంత దుష్పరిపాలన, ఇంత అవినీతి, అక్రమ పరిపాలన, దాష్టికాలు, ప్రజల మీద దౌర్జన్యాలు చేస్తున్నప్పుడు ఆయన ఎందుకు ఆయన్ని వారించలేదు, హితవు చెప్పలేదు ఇలాంటి రాజకీయ కక్ష సాధింపు అరెస్టులు చేయకూడదని? ఇప్పుడు అలాంటి రాజకీయ కక్ష సాధింపు ప్రజల మీదే దాష్టికాలు చేయబట్టే కదా. తర్వాత ఇంకొకటి ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాట్లాడిన దాంట్లో కుంభకోణం లేదని అంటలేదు, మావాడికి సంబంధం లేదంటున్నాడు. మావాడు జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉంటాడు కాబట్టి ఇతని పాత్ర లేకుండా జరగదు అనే ఒక భ్రాంతితోనే అరెస్ట్ చేశారంటున్నాడు. కుంభకోణం ఉన్న ఉన్నమాటను ఆయన ఒప్పుకుంటున్నాడు, కాదు మావాడికి సంబంధం లేదనేది ఆయన మాట. అట్లాగే ఇప్పుడు mithun reddy కూడా నాకు జగన్మోహన్ రెడ్డి గారు బాగా సహకరించాడు, సపోర్ట్ చేశాడు, నేను ఆయన కృతజ్ఞతను తెలియజేస్తున్నాడు. ఆ కుంభకోణంలో నువ్వు ఒక పాత్రధారి అయినప్పుడు, ఆయన సూత్రధారి అయినప్పుడు నిన్ను సమర్థించకుండా ఆయన ఎట్లా ఉంటాడు? నిన్ను గనక సమర్థించకపోతే ఆయన పిల్లర్లు ఆయనే కూల్చుకున్నట్టు అవుతుంది, అంతే కదా, స్తంభాలని కూల్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా సమర్థిస్తాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరూ చెబుతున్నది ఒకటి, బెయిల్ ఆర్డరే తుది తీర్పుగా ఇద్దరు భ్రమపడుతున్నారు. బెయిల్ ఆర్డర్ తుది తీర్పు కాదు, అది కూడా ఆయనకి ఇచ్చింది షరతులతో కూడిన బెయిల్ మాత్రమే. కానీ వాళ్ళు బెయిల్లోనే మమ్మల్ని ఒక నిర్దోషిగా చెప్పేసి వదిలేశారు అన్నంత మాటగా చెప్తున్నారు.
బెయిల్ అనేది రైట్, జైలు అనేది ఎక్సెప్షన్. వీలున్నంతవరకు ఏ న్యాయమూర్తి అయినా ఏ కేసులో అయినా బెయిల్ ఇవ్వటానికి వీలున్నంతవరకు ప్రయత్నిస్తారు. కానీ వీలు లేని సమయంలో మాత్రమే ఎక్కువ జ్యుడిషియల్ రిమాండ్ పొడిగిస్తా వెళ్ళారు. మరి డెబ్బై రెండు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించారు అంటే అక్కడ బేసిక్గా ఒక ప్రైమఫేసి ప్రాథమిక సాక్ష్యాధారాలు లేకుండా ఏ జడ్జి కూడా చేయరు. ఫస్ట్ వాయిదాలోనే ఇందులో సరైన పసలేదు ఈ కేసులోను మేము బెయిల్ ఇస్తున్నాం, తర్వాత మీరు మళ్ళీ పోలీసుల్ని ఫైల్ చేయమంటారు రిపోర్టు. కానీ అట్లా జరగలేదు. కాబట్టి వీళ్ళు చెబుతున్న అంశాలకి అక్కడ ఉన్న వాస్తవాలకి భిన్నంగా పరస్పర విరుద్ధంగా ఉంది. తర్వాత ఈ మేము ఈయన్ని అధికారంలోకి వచ్చేరాక నిద్రపోనని చెబుతున్నాడు. తర్వాత తన మీద చేసిన ఆరోపణలన్నీ కూడా వాస్తవాలు కాదని కూడా చెబుతున్నాడు. తర్వాత మదనపల్లి ఫైల్స్ అని పెట్టి నా మీద అధికారులు పంపారు, అవన్నీ కూడా అబద్ధాలని తేలిపోయింది అంటున్నాడు. కానీ సిఎల్ఆర్ కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ అప్పుడు ఆ ఫైల్ అది కాలిపోయినప్పుడు రికార్డ్ రూము వెళ్ళినప్పుడు కూడా తండోపతండాలుగా భూ కబ్జాలు జరిగినాయి అని ప్రైవేటు వ్యక్తులు కూడా వచ్చి ఫిర్యాదులు ఇచ్చారు. అక్కడే ఎందుకు జరిగినాయి, రాష్ట్రంలో ఎక్కడ ఎందుకు జరగలేదు? తర్వాత ఆ సిఎల్ఆర్ కూడా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, ఆయన మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి కూడా కాదు, సిసోడియా గారు. ఆయన ఏదో నార్త్ స్టేట్కి సంబంధించిన ఆయన. ఆయన నా సర్వీసులో ఇలాంటి ఇంతమంది ఫిర్యాదులతో రావటం అనేది ఇదే మొదటిసారి చూశాను, ఇక్కడ ఏదో వ్యవస్థలో లోపం ఉందని కూడా ఆయన ఆ రోజే చెప్పాడు. దాంతోనే అది నేను తుది తీర్పని నేను అన్ను. కానీ ప్రైమఫేసీగా అంతమంది మా భూములు కబ్జాలైనవి అని సర్వే నెంబర్లో ఊరు పేరు వీటన్నిటితో సహా వచ్చారంటే ఆధారాలు లేకుండా ఎవడు రాడు కదా. అందులోనూ రెవెన్యూ వాళ్ళకి ఇచ్చే రిపోర్టుల్లో ఫిర్యాదుల్లో రారు. కాబట్టి ఇంకోటి చెప్పాడు, మా అధికారులను కొందరిని అరెస్ట్ చేసి మా పేర్లు చెప్పమని ఒత్తిడి చేస్తున్నారు. అధికారుల పాత్ర ఉంటేనే అరెస్ట్ చేస్తారు, లేకపోతే అధికారులను అరెస్ట్ చేయటం అంత తేలిక కాదు. వాళ్ళకి చాలా హక్కులు ఉంటాయి, వాళ్ళు ట్రిబ్యునల్కి కూడా వెళ్తారు, తర్వాత కోర్టుల్లో ఛాలెంజ్ చేస్తారు. అక్కడ కూడా ప్రైమఫేసి ఉండబట్టి మొన్న ఆర్డీఓ అని మురళి అనుకుంటా ఆయన్ని అరెస్ట్ చేశారు, మాజీ ఆర్డీఓని. ఆయన అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినా కూడా ఆయన చేసిన అక్రమాలు ఈ రికార్డు రూముల్లో ఉన్నాయి కాబట్టి ఆధారాలు రికార్డు రూములు తగలబెట్టడంలో ఆయన పాత్ర కూడా ఉందనేది అక్కడ ఆరోపణ. తర్వాత ఈయన ఏమంటాడంటే, నేను ఆయన్ని నిద్ర చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డిని చీఫ్ మినిస్టర్ చేసేదాకా నేను నిద్రపోను, ప్రముఖ పాత్ర పోషిస్తామని. ఇప్పుడు నువ్వు ఎంత ప్రముఖ పాత్ర పోషించినా ఎవరైతే ఆయన దుష్పరిపాలన వలన ఇబ్బందులు పడ్డారో ఆ ప్రజలు నిర్ణయించాలి ఏ ప్రభుత్వాన్నైనా. జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే మొన్నే ఇచ్చేసేవాళ్ళు కదా నూట డెబ్బై ఐదు సీట్లు, పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు? మీ పరిపాలనే కదా అంతకుముందు ఉన్నది నూట యాభై ఒక్క సీట్లతో. నిజంగానే ఈయన అన్నట్టు కనుక మంచి పరిపాలనే జరిగి ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కనుక పీలేరులోను, ఆ తర్వాత మదనపల్లి, ఆ రాజంపేట జిల్లాల్లో కనుక అన్నమయ్య జిల్లాల్లో వీళ్ళ తండ్రి కొడుకుల ప్రవర్తన కనుక బాగుండి ఉంటే మరి అక్కడ కూడా ఎక్కువ సీట్లు రావాలి కదా మరి పార్టీకి, అక్కడ రాలేదు. కాబట్టి తర్వాత ఇంకోటి, ఇప్పుడు వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర మంత్రులుగాను, లోక్సభ సభ్యులుగాను, శాసనసభ్యులుగా పనిచేసిన వాళ్ళు చేసిన అక్రమాల మూలాన కూడా ప్రజల్లో విరక్తి కలిగే కదా అన్ని స్థానాల్లో నూట అరవై నాలుగు స్థానాల్లో ఓటమి ఇచ్చారు. కాబట్టి వీళ్ళు ఇవాళ మాట్లాడిన తర్వాత మిథున్ రెడ్డి గారు అయితే నా కెమెరాలు పెట్టారు, ఎవరో పర్యవేక్షిస్తున్నారు, వాటిని చూస్తున్నారని. రాజమండ్రి లాంటి సెంట్రల్ జైల్లో అడుగడుగునా కెమెరాలు ఉంటాయి, ప్రహరీ పెద్ద ఎత్తున ప్రహరీ గోడలు ఉన్న వాటి మీద ఉంటాయి, వాచ్ కెమెరాస్ ఉంటాయి, పెద్ద టవర్స్ మీద పెట్టుంటాయి. ఎందుకంటే ఆ క్రిమినల్స్ పారిపోతారనో, జైలు అధికారుల మీద దాడులు చేస్తారనో అనుక్షణం ప్రతిక్షణం జైలర్లు అక్కడ వాచ్ అండ్ వార్డు సిబ్బంది గమనిస్తూనే ఉంటారు. ఒక్కోసారి జైలు అధికారుల్ని చంపి కూడా తాళాలు పగలగొట్టుకుని పారిపోయే చరిత్రలు ఉంటాయి. అట్లాంటి నేరస్తులు ఉంటారు అక్కడ. కాబట్టి ఎవరన్నా సైకోలు అయితే ఎవరినన్నా థర్డ్ డిగ్రీ పెట్టి వాటిని ఇంట్లో కూర్చుని వాట్సాప్లో చూసి ఆనందిస్తారు. ఆయన ఏం థర్డ్ డిగ్రీ పెట్టినట్టు ఆయన చెప్పట్లేదు, ఆ జైల్లో కొట్టరు కూడా. తర్వాత ఆయన ఏమంటాడంటే, నాకు వస్తువులు జైలు మాన్యువల్ ప్రకారం ఏదైతే ఉందో ఆ వస్తువులు ఇస్తారు, న్యాయస్థానాలు కనుక అదనపు వస్తువులు కల్పించమని ఆదేశాలు ఇస్తే అవి కూడా కల్పిస్తారు. అవి ఆ న్యాయస్థానాలు ఆదేశించిన తర్వాత కల్పించారని చెబుతున్నాడు. మూడు ములాఖత్తులు వారానికి ఇచ్చారని చెబుతున్నాడు, మూడు సార్లు ఇంటికి ఫోన్ చేసే ఫెసిలిటీ ఇచ్చారని చెబుతున్నాడు. తర్వాత నాతో ఎవరిని ఖైదీలను మాట్లాడనివ్వలేదని చెబుతున్నాడు. నువ్వు ఒక విఐపి ఖైదీవి, నువ్వు ఒక వైఎస్ఆర్సీపీకి లోక్సభలో ఆ పక్ష నాయకుడివి, మూడోసారి ఒక ఎంపీగా చేస్తున్న వ్యక్తి నువ్వు. కాబట్టి నువ్వు ఇంత ప్రముఖుడైనప్పుడు ఒక క్రిమినల్స్ వచ్చి నీ దగ్గరికి ఏదన్నా జరిగితే, గతంలో మధుశీని కూడా జైల్లో చంపేశారు, అట్లాగే ఏదన్నా జరిగినాడు ఇది కూడా ఒక కుట్రపూరితం అంటారు. అరెస్టే కుట్ర అంటే రేపు ఏదన్నా నీకు హాని జరిగితే అదెంత పెద్ద కుట్ర అవుతుంది, అంతే కదా. కాబట్టి ఆయన అన్ని భ్రమల్లో ఉన్నాడు, జైళ్లలో సబ్ జైలుతో సహా. ఇవాళ రేపు పాన్ షాపుల దగ్గర కూడా కెమెరాలు పెడుతున్నారు, అవును కదా. తర్వాత పబ్లిక్ రోడ్ల మీద కూడా పెడుతున్నారు. ఎందుకంటే ఏ యాక్సిడెంట్ జరుగుతున్నా, ఏది జరిగినా, ఏదైనా నేరాలు జరిగినా, దొంగతనాలు జరిగినా పట్టుకోవటానికి ప్రతిసాటా ఉంది. ఆయన మరి అంత ఎంపీ అయ్యి ఉండి ఢిల్లీ పార్లమెంట్లో అంత సెక్యూరిటీ ప్రదేశాల్లో తిరిగేటప్పుడు ఈ కెమెరాలు ఆయన కోసమే పెట్టినట్టు. తర్వాత సిబ్బంది కూడా నాతో మాట్లాడనివ్వట్లేదంటే, సిబ్బంది కూడా నీతో మాట్లాడాలంటే కూడా వా ఏదైనా సందర్భం సమయం ఉండాలి కదా. ఊరికే వచ్చి నిన్ను డిస్టర్బ్ చేస్తే కూడా ఎందుకు వచ్చారు నా దగ్గరికి అని కూడా నువ్వు అనుమానిస్తావు, ఏదన్నా దురుద్దేశంతో వచ్చారా, దుష్ట ఆలోచనతో వచ్చారా అని. కాబట్టి ఒక ప్రివిలైజ్డ్ ప్రిజనర్గా నిన్ను నీకు కావాల్సిన ప్రైవసీ నీకు ఇచ్చారు, నువ్వు అది ఆస్వాదించావు. తర్వాత వచ్చి కూడా కంప్లైంట్ అయితే ఏం చేయలేకపోతున్నావు, నన్ను కొట్టారనో తిట్టారనో, లేకపోతే బేసిక్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మరి స్నానం చేయటానికి లోటా కూడా ఇవ్వలేదు, మరి అంత వయసు ఉండి ఆయనకు ఆరోగ్య సమస్యలు ఉన్నా వేడి నీళ్ళు ఇవ్వలేదు. అది మామూలుగా ఎవరికైనా కూడా ఆ వయసు ఉన్న జనరల్ వ్యక్తులకి ఇస్తారు, కానీ వీళ్ళు ప్రత్యేకమైన ఆదేశాలు ఇచ్చి చంద్రబాబుని అన్ని విధాలా మీరు వేధించాలి అని ఆ కోర్టు నుంచి ఏవైనా వస్తువులు తెప్పించుకోవాలంటే కూడా పది రోజులు పదిహేను రోజులు పడుతుంది. కోర్టు దృష్టికి తీసుకెళ్ళటం, మళ్ళీ అది వాళ్ళు వినాలి, ఆ జడ్జి వినాలి, ఆయన ఇవ్వాలి, ఒక్కోసారి ఇస్తారు ఇవ్వపోతారు, అనేక పరిమితులు ఉంటాయి అక్కడ. అట్లాంటప్పుడు ఈ నువ్వు ఇంకా వయసులో చిన్నాడివి, మరి అంత పెద్ద అయినా జాతీయ స్థాయి పలుకుబడి ఉండి ఒక పార్టీ అధ్యక్షుడు, జాతీయ స్థాయి లెవెల్ పార్టీ అది, కే లోక్సభలో కూడా ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరించినటువంటి పార్టీ అది. మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు అప్పటికి ముఖ్యమంత్రిగాను ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాడు సమైక్య ఆంధ్రప్రదేశ్కి. మరి అట్లాంటి వ్యక్తిని మరి అరెస్ట్ చేస్తే మరి నువ్వు ఒక ఎంపీవి, యంగ్, ఇంకా నీకు ఏమైతే ఇవ్వాలో ఆ కోర్టు ఆదేశాల ప్రకారం కూడా ఇచ్చారని కూడా చెప్తూ మళ్ళీ
అంటే కోర్టు చెప్పేంత వరకు వసతులు తనకి కల్పించలేదని వ్యాఖ్యలు చేస్తున్నారు.
కరెక్ట్ అమ్మా, అది చేయటానికి అది వీళ్ళ చేతిలో ఉండదు. జైల్ మాన్యువల్ ప్రకారం ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అంతవరకే ఇస్తారు. అదనంగా ఎవరికి కావాలన్నా తెచ్చుకోవాల్సిందే. అది శృతి మించి కనుక ఇస్తే ఆ జైలర్ సస్పెండ్ అవుతాడు. ఎందుకంటే పైన డిఐజీ ఉంటారు, తర్వాత ఐజీ ఉంటారు, డీజీపీ ఉంటారు. అట్లా ఎవరు కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు బలవ్వాల్సి వస్తుంది. కాబట్టి కోర్టు ఆదేశాల వరకు మాత్రమే చేయగలుగుతారు ఏది చేసినా. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నా మీద వచ్చిన ఆరోపణలన్నీ వాళ్ళకి వాళ్ళే కొట్టేసుకుంటున్నారు. అవన్నీ కోర్టుల్లో రుజువు అయిన తర్వాత అటవీ భూమి ఆక్రమించారా, రెవెన్యూ భూమి ఆక్రమించారా, వాటిని అటవీ భూముల్లో మీరు గోశాలలు పెట్టారా, తర్వాత ఫామ్ హౌసులు కట్టారా, గెస్ట్ హౌసులు కట్టారా, ఇవన్నీ బయటకు వస్తాయి. అవన్నీ శాశ్వత కట్టడాలే. అవేం మీరు పీక్కెళ్ళిపోయే కాదు. లేకపోతే మఠం భూములు ఆక్రమించినవి ఉన్నాయా, లేకపోతే A P infrastructure industrial infrastructure corporation భూములు ఆక్రమించారా, ఇరిగేషన్ భూములు ఆక్రమించారా, అన్నీ బయటకు వస్తాయి. కా మనకు మనమే జడ్జిమెంట్లు రాసేసుకుని మా మొన్న ఇచ్చిన బెయిల్ ఆర్డర్లోనే నాకు నా కొడుక్కి నిర్దోషిగా సర్టిఫికెట్లు ఇచ్చేశారని చెప్పుకోవటం రామచంద్రారెడ్డి గారికి అది తగదు. ఎందుకంటే ప్రజలు బాగా ఆలోచించిన తర్వాతే వైఎస్ఆర్సీపీకి ఒక తీర్పు ఇచ్చారు. ఇంకా ఇలాంటివి చూసిన తర్వాత రేపు రాబోయే తీర్పు రెండు వేల ఇరవై తొమ్మిది ఇంకా చాలా కఠినమైన తీర్పు కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళల్లో మార్పు రాలేదనేది ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా బాధ్యతగా వ్యవహరిస్తే కొంతలో కొంతన్నా ప్రజల్లో కొంత సానుభూతి ఉంటుంది, విశ్వసనీయత అనేది ఏర్పడుతుంది.
సార్, ప్రజలే పదకొండు సీట్లు కూర్చోబెడితే మరి మళ్ళీ నెక్స్ట్ మేము ఆ యొక్క పోరాటం ఆగదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యాఖ్యలు అంటే నెక్స్ట్ సీఎం చేసుకున్నంత వరకు పోరాటం ఆగదు అంటే నెక్స్ట్ వచ్చే అవకాశం ఉందంటారా సార్?
ఆయన కాదు కదమ్మా సీఎం చేసేది. ఆయనే కనుక సీఎం చేసేది ఉంటే మొన్న ఎందుకు చేయలేదు నువ్వు? నీకు అంత శక్తే ఉంటే మొన్న ఎందుకు చేసావు? ఓడగొట్టాలని ఓడగొట్టాడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు? ఇప్పుడు ఆయన చేతిలో కనుక అంత పవర్ ఉంటే మొన్న ఎందుకు పదకొండు సీట్లకి ఇచ్చాడు? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదుకి గెలిపించేయాలి కదా. ఇప్పుడు ఈసారి గెలిపిస్తానంటున్నాడు, మొన్న ఎందుకు గెలిపించలేదు? అక్కడే తెలిసిపోయిందిగా ఆయనకున్న శక్తి ఏంటనేది. ఇప్పుడు వాళ్ళిద్దరూ తండ్రి కొడుకుల సీట్లు నిలబెట్టుకుంటే చాలు. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనులకి వాళ్ళిద్దరు సీట్లు కూడా ఈసారి దక్కుతాయి అన్న నమ్మకం లేదు. ముందు అది చూసుకోవాలి ఆయన. ఈయన్ని చీఫ్ మినిస్టర్ చేయటం తర్వాత మాట.
Thank you sir.
Thank you అమ్మా మన వీక్షకులు.